CITU ఆల్ ఇండియా మహాసభలు డిసెంబర్ 31 నుంచి 4వ తేదీ వరకు, జనవరి 4వ తేదీ వరకు విశాఖపట్నంలో జరుగుతున్నాయి. CITU ఏర్పడి 50 సంవత్సరాలు అయిన సందర్భంగా ఎప్పుడు కూడా ఇటువంటి మహాసభలు మన విశాఖపట్నంలో జరగలేదు. ఈ యొక్క మహాసభల్లో మొత్తం దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి కార్మిక హక్కుల కోసం పోరాటాలు చేసి జైలుకి వెళ్ళినటువంటి మొత్తం నాయకులందరూ కూడా ఈ ప్రాంతానికి రాబోతున్నారు. చివరి రోజు 1,00,000 మందితో ఆర్కే బీచ్ లో పెద్ద ఎత్తున బహిరంగ సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభకి కేరళ ముఖ్యమంత్రి కామ్రేడ్ పినరయి విజయన్ కూడా హాజరవుతున్నారు. ఈ యొక్క మహాసభల్లో ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మికులకి ఉన్నటువంటి హక్కులన్నీ కూడా తీసేసి యజమానులకి 4 లేబర్ కోడ్ల కింద నిన్న 21వ తారీఖున నిర్ణయం చేశారు. ఇది అత్యంత దుర్మార్గం. ఈరోజు కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి స్వాతంత్రం ముందు నుంచి కూడా పోరాడి సాధించిన హక్కులన్నీ కూడా ఈరోజు తీసేసి బానిసలుగా మార్చడం కోసం అడిగే హక్కు లేకుండా, కనీస వేతనం అమలు చేయకుండా, మహిళలు కూడా రాత్రి కూడా పనులు చేయించే విధంగా రోజుకి 8 గంటలు పనిచేయాలంటే 13 గంటలు చేసే విధంగా ఈరోజు కార్మికులు పట్టుకొట్టే విధంగా ఈరోజు ఈ విధానాలు ఉన్నాయి.
తీసాను ఆల్రెడీ.
ఈ విధానాలు నిరసిస్తూ రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు, ఆందోళనలు నిర్వహించడం కోసం ఈ మహాసభలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో ఈ యొక్క సమస్యలు అన్ని చర్చించి ఈ యొక్క ప్రభుత్వ విధానాలపై పెద్ద ఎత్తున పోరాటాలు చేయడం కోసం ఈ యొక్క మహాసభలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క మహాసభల్లో ప్రజానీకం, కార్మికులు యావత్తు కూడా పాల్గొని మన హక్కుల కోసం మరో స్వతంత్ర పోరాటానికి పూనుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.